రక్షాబంధన్, రాఖీ పౌర్ణమి సోదర సోదరీమణుల మధ్య ఉన్న ప్రేమను చాటి చెప్పేందుకు అత్యంత ఘనంగా జరుపుకునే పవిత్రమైన పండుగ. ఎంతటి కష్ట పరిస్థితుల్లో అయినా తమకు అభయం ఇస్తారని కోరుతూ తనకు రక్షణగా ఉంటారని ప్రతి ఒక్క సోదరీమణి తమ సోదరులకు రాఖీ కడతారు. చిన్నప్పుడు గొడవ పడే అక్క తమ్ముడు లేదా అన్నా చెల్లెలు పెరిగి పెద్దయ్యాక ఒకసారిగా మారిపోయి ఎంతో అనుబంధాన్ని పెంచుకుంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో ఆకాశమంతా ఆత్మీయతను, అనురాగాన్ని పంచే అన్నదమ్ముల ప్రేమను విశేషంగా జరుపుకునే రక్షాబంధన్ నిజంగానే ఎంతో ప్రత్యేకత ఉంది. ఇదిలా ఉండగా శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి పేరుతో పిలుస్తారు. ఈ నేపథ్యంలో మన దేశంలో రక్షాబంధన్ పండుగ ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు ప్రారంభించారు, ఎక్కడి నుండి వచ్చిందనే దానిపైన స్పష్టమైన ఆధారాలు లేవు. రాఖీ పండుగ గురించి పురాణాల్లో అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వాటిలో కొన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అసురులకు దేవతలకు దాదాపు 12 సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. ఆ సమయంలో ఇంద్రుని ఇంటిపై ఓ రాక్షసి దాడి చేసి ఆక్రమించుకుంది. అప్పుడు ఇంద్రుని సతీమణి శచీదేవి తనకు సహాయం చేయాలని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి సహాయం కోరుతుంది. అప్పుడు ఇంద్రుని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు తన మణికట్టు చుట్టూ పత్తితో తయారు చేసిన ఓ పవిత్రమైన దారాన్ని కట్టాలని శచీదేవితో చెప్తారు. అప్పుడు శచీదేవి కోరిక మేరకు విష్ణుదేవుడు ఆ రాక్షసిని అంతమొందిస్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు త్రిలోకాధిపత్యాన్ని పొందుతాడు. ఇలా శచీదేవి రక్షాబంధన్ పండుగను ప్రారంభించగా నేటికి కూడా రాఖీ పండుగను కొనసాగిస్తున్నారు. అలాగే మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుని సంహరించేందుకు తన సుదర్శన చక్రాన్ని ఉపయోగిస్తాడు. అదే సమయంలో తన చేతికి అనుకోకుండా గాయం అవుతుంది. ఆ గాయాన్ని చూసిన ద్రౌపది వెంటనే తన చీర కొంగుతో కృష్ణయ్య వేలికి రక్షగా చుట్టింది. తన సోదరుడిగా భావించి వెంటనే ద్రౌపది స్పందించినందుకు గాను తనకు ఎల్లవేళలా అండగా ఉంటానని వేణుమాధవుడు హామీ ఇచ్చాడు. అప్పటి నుండి రాఖీ పండుగకు నాంది ప్రారంభమైందని చెబుతారు. అనంతరం కౌరవుల మధ్య అవమానం ఎదుర్కొంటున్న సమయంలో ద్రౌపదికి ఈ శ్రీకృష్ణ భగవానుడు అండగా నిలిచాడు. పురాణాల ప్రకారం శ్రావణ పౌర్ణమి రోజున గణేశుని సోదరి అయిన నాగదేవతతో రక్ష కట్టించుకోవడం చూసిన ఆయన పుత్రులు తమకు కూడా సోదరి కావాలని కోరుతారు. అప్పుడు గణేశుడి కళ్ళ నుంచి సంతోషిమాత ఆవిర్భవించిందని చెబుతారు. అవివాహితులు, పిల్లలు లేని జంటలు శ్రావణ పౌర్ణమి రోజున సంతోషిమాతను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున రాఖీ కట్టించుకున్న వారికి సంతోషిమాత అనుగ్రహం కూడా లభిస్తుంది. ఓనం పండుగ అంటేనే అందరికీ గుర్తొచ్చేది మహాబలి చక్రవర్తి.
అసురుల రాజైన మహాబలి భూలోకాన్ని ఆక్రమించినప్పుడు తన బారి నుంచి అందరినీ రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు వైకుంఠాన్ని వదిలి వామనుడి అవతారంలో భూలోకంలో అడుగుపెడతారు. అదే సమయంలో శ్రీ మహాలక్ష్మి బ్రాహ్మణ యువతి రూపంలో బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి శ్రావణ మాసంలోని శుద్ధ పౌర్ణమి తిథి నాడు మహాబలి చేతికి పవిత్రమైన దారాన్ని చేతికి కట్టి తానెవరో వివరించి తన భర్తని ఎలాగైనా తిరిగి వైకుంఠానికి పంపాలని కోరుతుంది. ఇకపోతే చరిత్రను పరిశీలిస్తే అలెగ్జాండర్ భార్య రోక్సానా తక్షశిల రాజైన పురుషోత్తముడిని తన సోదరుడిగా భావించి రాఖీ కడుతుంది. విశ్వవిజేతగా మారాలనే తపనతో గ్రీకు యువరాజు అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం 326లో మన దేశంపై దండయాత్రకు వచ్చాడు. అదే సమయంలో బాక్ట్రియన్ యువరాణి రోక్సానాను వివాహం చేసుకుంటాడు. ఆ వివాహ బంధం ద్వారా మధ్య ఆసియా, ముఖ్యంగా జీలం, చినాబ్ నదుల మధ్య ఉన్న రాజ్యాలను జయించాలని భావించిన అలెగ్జాండర్ ఆ రాజులపై యుద్ధం ప్రకటిస్తాడు. అదే సమయంలో జీలం నది ఒడ్డున ఉన్న పురుషోత్తముడు అలెగ్జాండర్ సేనలతో యుద్ధానికి సిద్ధమవుతాడు. అయితే పురుషోత్తముడి ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న అలెగ్జాండర్ భార్య రోక్సోనా తన సోదరులా భావించి పురుషోత్తముడికి రాఖీ కడుతుంది. యుద్ధంలో తన భర్త అలెగ్జాండర్ ఓటమి పాలైతే చంపొద్దని కోరుతుంది. దీంతో అలెగ్జాండర్ను అంతమొందించే అవకాశం వచ్చినా తన చేతికున్న రాఖీ చూసి పురుషోత్తముడు ఆగిపోతాడు. మరోవైపు మొఘల్ సామ్రాజ్యంలో చిత్తోడు రాజ్యాన్ని ఏలుతున్న కర్ణావటి రాణి కూడా అప్పటి మొఘల్ చక్రవర్తి హుమాయూన్కి రాఖీ పంపినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా స్వాతంత్ర ఉద్యమంలో ప్రజలందరికీ ఐకమత్యత పెంపొందించేందుకు రక్షాబంధన్ను ప్రోత్సహించారట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.